ఏసీలో పెట్టినటువంటి మిర్చి పెరుగుతుందా లేదా, ధరలు, అలాగే పంటలు ఏ విధంగా ఉన్నాయి, విస్తీర్ణ శాతం ఏ విధంగా ఉంది, సో ధరలు ఎప్పుడు వచ్చే అవకాశం ఉంది, ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. సో అందరికీ నమస్కారం అండి. NMR agriculture YouTube channel స్వాగతం. గత 4 సంవత్సరం మన ఛానల్ డైలీ మార్కెట్ ఇన్ఫర్మేషన్ అలాగే పంటల మీద సంబంధించిన ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరుగుతుంది. కొత్తగా మొదటిసారి చూస్తున్న రైతులు సబ్స్క్రైబ్ చేసి తోటి రైతు షేర్ చేయండి. ఈ వీడియోలో కట్టే తెచ్చి కొట్టే మాది 2-3 నిమిషాల్లో ప్రతి ఒక్కరు కూడా అన్ని టచ్ చేసుకుంటూ వెళ్ళడం జరుగుతుంది. సో దసరా అనేది మనం ఎందుకు జరుపుకుంటామండి? దసరా వచ్చేసి 3 విషయాలుగా జరుపుకోవడం జరుగుతుంది. మహిషాసుతో యుద్ధం, కనకదుర్గదేవి నవరాత్రులు పోరాడి దశమి రోజు విన్ అవ్వడం జరిగింది. అలాగే రావణాసురుడిని బలి తీసింది రాముడు ఆ యొక్క యుద్ధ బాణం. అలాగే అర్జునుడు కౌరవులు పాండవులు యుద్ధం జరిగి అర్జునుడు కూడా ఆ విధంగా ఆ రోజు జరగడం కాబట్టి దసరా జరుపుకోండి. దసరా ఎందుకు జరుపుకున్న దాని గురించి మనం ఎందుకు చెప్పామంటే ముందుగా ప్రధానంగా బంగ్లాదేశ్ బోర్డర్లన్నీ, పశ్చిమ బెంగాల్ బోర్డర్లన్నీ క్లోజ్ అవ్వడం జరిగింది. అక్కడ ప్రధానంగా రాముడు పుట్టినటువంటి అయోధ్య కానీ అక్కడ చుట్టుపక్కల ఉన్న ప్రాంతాలు, అలాగే మన తెలంగాణ అన్ని ప్రాంతాల్లో కూడా భారతదేశ వ్యాప్తంగా దసరా ప్రపంచవ్యాప్తంగా జరుపుకుంటూ ఉంటారు. బట్ అక్కడ ఉన్నటువంటి వ్యాపారస్తులు కానీ ప్రతి ఒక్కరు వాళ్ళు కనకదుర్గం దేవి వాళ్ళకి యొక్క పరిపాలించింది కాబట్టి దాని విధంగా అట్లా రావడం జరిగింది. అయితే బోర్డర్లన్నీ క్లోజ్ కావడం, ఎక్స్పోర్ట్లు చాలా డల్ కావడం, సేల్స్ వచ్చి డొమెస్టిక్ అంటే లోకల్ బేయర్స్ అండి, వాళ్ళు మాత్రమే కొనుగోలు చేయడం జరుగుతుంది. మార్కెట్ తేజ అన్ని రకాలు కూడా ఆర్మూరు, తేజ, సీడ్ రకాలు, నాటు రకాలు, బ్యాడీ రకాలు అన్నీ కూడా ఒక 500 నుంచి 800 వరకు అయితే మందమవడం జరిగింది మార్కెట్లలో. వ్యాపారస్తులు కూడా అందరూ కూడా పండగ మూడ్లోకి వెళ్ళిపోవడం జరిగింది. దానివల్ల కొంచెం కూడా మార్కెట్ విధంగా అయితే తగ్గడం జరిగింది. ప్రధానంగా స్టాకులు చూసుకుందామంటే ప్రధానంగా గుంటూరు నుంచి 40 లక్షలు, అలాగే ఖమ్మం నుంచి 16 లక్షలు, వరంగల్ నుంచి 12 లక్షలు, అలాగే ప్రధానంగా మన రాయలసీమ ఏరియా, మన కర్ణాటక వచ్చేసి 16 లక్షలు అయితే ఉన్నాను. టోటల్గా <clears throat> మన 3 రాష్ట్రాల మీద 1,20,00,000 వరకు అయితే ఏసీలు, మిర్చీలు, టిక్కీలు ఏసీలో నిల్వ ఉండడం జరిగింది. ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక వ్యాప్తంగా ఎక్కువ మొత్తం మార్కెట్లో బిఎఫ్లు, సిఎఫ్లు ఈ రకాలు ఎక్కువగా అమ్ముకుంటున్నారు. డీలక్స్ క్వాలిటీ రైతులు అయితే తీయట్లేదు. భారీ మార్కెట్లో డీలక్స్ కూడా చాలా తక్కువ ఉన్నాయి. చాలా వరకు అయితే రైతులు అయితే తీయని పరిస్థితి ఉంది. పంటలు అందరూ కూడా వేశారు. ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక వ్యాప్తంగా 50% క్రాప్ షోయింగ్ డౌన్ అవడం జరిగింది. మహారాష్ట్ర 80%, మధ్యప్రదేశ్లో 40 నుంచి 45% క్రాప్ విస్తీర్ణం అనేది చాలా తగ్గడం జరిగింది. సో నేను ఫీల్డ్లోకి వెళ్ళొచ్చా కాబట్టి మహారాష్ట్ర మధ్యప్రదేశ్ మనం చూసాం కాబట్టి రైతులందరూ కానీ వ్యాపారస్తులందరూ ఫోన్ చేస్తారు. వ్యాపారస్తులందరూ చెప్తున్నా పరిస్థితి చాలా తక్కువ ఉంది, ఏ లేదని చెప్పడం జరిగింది. వాళ్ళు కూడా ఆంధ్ర, తెలంగాణ చూశారు కాబట్టి వాళ్ళకు కూడా చాలా వరకు అర్థం అవడం జరిగింది. విస్తీర్ణం అయితే చాలా వరకు తగ్గింది. మధ్యప్రదేశ్ నుంచి అయితే మహారాష్ట్ర ఎఫెక్ట్ చూపిద్దు. మధ్యప్రదేశ్ వచ్చేటువంటి పచ్చిమిరపకాయల రేటు పెరిగితే మాత్రం అమ్ముకుంటారు. ఇప్పుడు 8 నుంచి 15 రూపాయల మధ్య రైతుల దగ్గర కొనుగోలు చేస్తున్నారు కాబట్టి కొన్ని వాళ్ళ ముందు ఆగే అవకాశం అయితే ఉంది. నర్మదా నది వర్షాలు ఎక్కువ అయినా కానీ అక్కడ మిర్చి రేట్లు వచ్చినా కానీ పచ్చిమిర్చి అమ్ముకునే అవకాశం అయితే ఉంది. ప్రధానంగా ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటకలో ఏసీలో ఉన్నటువంటి మిర్చి ధరలు పెరుగుతాయా లేదని చూసుకున్నట్టయితే ప్రధానంగా అయితే ఈ విధంగా నడుస్తుంది. పంట విస్తీర్ణం తగ్గింది. మనకు వచ్చేసి మళ్ళీ వ్యాపారస్తులు ఒక మార్కెట్ అయితే ఒక ఊపు వచ్చే అవకాశం ఉంది. అక్టోబర్ 15 నుంచి నవంబరు మంత్ వరకు అయితే వేచి చూసే అవకాశం అయితే ఉంది. ఈ మధ్య మాత్రం మార్కెట్ మంచిగా టైట్ అయ్యే అవకాశం అయితే కనబడడం జరుగుతుంది.
సో అన్ని రకాలకి 1500 నుంచి 2000 మార్కెట్ టైట్ అయ్యే అవకాశం అయితే, పెరిగే అవకాశం అయితే ఉంది. ఇక సేల్ చూసుకుంటే తేజ 14,500 వరకు అయితే, ఆర్మూరు 12,000, క్లాసిక్ 12,000 లోపల, ఆ AK-47లో షార్ప్లు ఈ రకాలు కూడా 12,000, 12,500. అలాగే ఆ 341 15,000, 15,500 వరకు అయితే సేల్ అవడం జరుగుతుంది. భద్రాచలం క్వాలిటీలు, కర్నూలు డీడీలు అన్నీ కూడా 13,500 నుంచి 14,000, 334లు 15,000 వరకు సేల్ అవడం జరుగుతుంది. బ్యాడిగి రకాలు వచ్చి 2043, 5531, 355 బ్యాడిగి మొత్తం కూడా 14,500 లోపల సేల్ అవడం. ఇది సేల్స్ విభాగం. తేజ తాలు వచ్చేసి 7,000 నుంచి 8,000 మధ్య, సీడ్ తాలు వచ్చేసి 5,000 నుంచి 6,000 మధ్య సేల్ అవడం జరుగుతుంది. సో వర్షాలు కూడా ఎక్కువ పడుతున్నాయి. వేసినటువంటి మొక్కల్లో కూడా నీరు చిచ్చి రావడం, వేరు పోసుకోకపోవడం, మొక్కలు కూడా చచ్చిపోతున్నాయి. చాలా చోట్ల బొబ్బర్లు ఎక్కువ వస్తున్నాయండి. పంట పొలాలలో రైతులందరూ వీడియోలు పెడుతున్నారు, ఫోటోలు కూడా పెడుతున్నారు. బొబ్బర్లు అలాగే నల్లి సమస్యలు ఎక్కువగా వెంటాడుతున్నాయి. ఈ విధంగా అయితే ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటకలో వేసినటువంటి రైతులందరూ పరిస్థితి చూసుకుంటే రాయచూరు, గబ్బూరు, శాంపూరు, అలాగే మన కర్నూలు, ఆదోని, ఈ యొక్క ఎమ్మిగన్నూరు ప్రాంతాలు, అలాగే మన గద్వాల, ఐజా ప్రాంతాలు ముందేస్తారు కాబట్టి అక్కడ ఎక్కువగా బొబ్బర్లు కనబడడం జరుగుతుంది. అలాగే మనకి వినుకొండ, ఈ యొక్క ప్రాంతాలు మనకి వేసినటువంటి ప్రాంతాలు, పల్నాడు డిస్ట్రిక్ట్, నరసరావుపేట, తర్వాత మన ఖమ్మం, ఈ ప్రాంతాల్లో బొబ్బర్లు అనేది ఎక్కువగా కనబడడం జరుగుతుంది. అలాగే నీరు చిచ్చి రావడం, వేరుకులుడు, విద్యుత్ సమస్యలు అయితే ఎక్కువగా రావడం జరుగుతుంది. పంటల పరిస్థితి, మార్కెట్ల పరిస్థితి, స్టాకుల పరిస్థితి ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోలు చెప్పడం జరిగింది. సో ఉంటానండి. మార్కెట్ అయితే ఒక ఉప్పుకైతే ఉందని వ్యాపారస్తులు అందరూ చెప్తున్నారండి. ఇది నేను అందరినీ డిస్కస్ చేసి అయితే నా యొక్క ఇన్ఫర్మేషన్గా రైతులకు ఉపయోగపడుతుందని ఈ వీడియో తీసి పెట్టడం జరిగింది. నచ్చితే లైక్ చేయండి. ఉంటానండి. బాయ్.